కూడి వచ్చిన ప్రతి ఒక్కరూ చప్పట్లు కొడుతూ దేవునామాన్ని మహిమపరచాలని తెలియజేస్తున్నాను. ఆశల వలయములు లోకబాటలు చిక్కినవు మనిషి నీ గతి ఏమౌను? ఆశల వలయములు లోకబాటలు చిక్కినవు మనిషి నీ గతి ఏమౌను? ఏ క్షణము నీది కాదు, ఈ సమయము నీతో రాదు. ఏ క్షణము నీది కాదు, ఈ సమయము నీతో రాదు. యేసు నిన్ను పిలుచుచున్నాడు తన యొద్దకు రమ్మని. యేసు నిన్ను పిలుచుచున్నాడు తన యొద్దకు రమ్మని. యేసు నిన్ను పిలుచుచున్నాడు. ఆశల వలయములు లోకబాటలు చిక్కినవు మనిషి నీ గతి ఏమౌను? ఆశల వలయములు లోకబాటలు చిక్కినవు మనిషి నీ గతి ఏమౌను? కులం నాది మతం నాదని భావమెందుకు? బలం నాది ధనముందని గర్వమెందుకు? కులం నాది మతం నాదని భావమెందుకు? బలం నాది ధనం ఉందని గర్వమెందుకు? ప్రాణం ఉన్నా దేహము రేపు మట్టి బొమ్మరా. మట్టి బొమ్మ చివరి మజిలీ ఎన్నటికైనా మట్టిలోకి రా. ప్రాణం ఉన్నా దేహము రేపు మట్టి బొమ్మరా. మట్టి బొమ్మ చివరి మజిలీ ఎన్నటికైనా మట్టిలోకి రా. స్నేహమా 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 గమనించుమా. స్నేహమా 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 ఆలోచించుమా. ఆశల వలయములు లోకబాటలు చిక్కినవు మనిషి నీ గతి ఏమౌను? ఆశల వలయములు లోకబాటలు చిక్కినవు మనిషి నీ గతి ఏమౌను?
ఏ క్షణము నీది కాదు, ఈ సమయము నీతో రాదు. ఏ క్షణము నీది కాదు, ఈ సమయము నీతో రాదు. యేసు నిన్ను పిలుచుచున్నాడు తన యొద్దకు రమ్మని. యేసు నిన్ను పిలుచుచున్నాడు, యేసు నిన్ను పిలుచుచున్నాడు తన యొద్దకు రమ్మని. యేసు నిన్ను పిలుచుచున్నాడు. ఆశల వలయములు లోకబాటలు చిక్కినవు మనిషి నీ గతి ఏమౌను. ఆశల వలయములు లోకబాటలు చిక్కినవు మనిషి నీ గతి ఏమౌను. అందముంది జ్ఞానముందని భావమెందుకు, దేవుడే లేడు నేనే దేవుణ్ణని గర్వమెందుకు. అందముంది జ్ఞానముందని భావమెందుకు, దేవుడే లేడు నేనే దేవుణ్ణని గర్వమెందుకు. అందమంతా చీకిపోవును ఎన్నటికైనా, నీ యవ్వన అందమంతా ఎప్పటికైనా మట్టి పాలురా. అందమంతా చీకిపోవును ఎన్నటికైనా, నీ యవ్వన అందమంతా ఎప్పటికైనా మట్టి పాలురా. నేస్తమా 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 గమనించుమా. నేస్తమా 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 ఆలోచించుమా. ఆశల వలయములు లోకబాటలు చిక్కినవు మనిషి నీ గతి ఏమౌను. ఆశల వలయములు లోకబాటలు చిక్కినవు మనిషి నీ గతి ఏమౌను. పాపివైనా నీ కోసమే యేసు వచ్చెను, తన రక్తమంతయు ధారపోసెను నీ కోసమే. పాపివైన నీ కోసమే యేసు వచ్చెను, తన రక్తమంతయు ధారపోసెను నీ కోసమే. ఆ రక్తములో కడగబడితే పరలోకమేరా. పరిశుద్ధ శిలువ రక్తం నిర్లక్ష్యపరచితే అగ్నిగుండమేరా. ఆ రక్తములు కడగబడితే పరలోకమేరా. పరిశుద్ధ శిలువ రక్తం నిర్లక్ష్యపరచితే అగ్నిగుండమేరా. సోదరా సహోదరి, సోదరా గమనించుమా. సోదరా సహోదరి, సోదరా ఆలోచించుమా. ఆశల వలయములు లోకబాటలు చిక్కినవు మనిషి నీ గతి ఏమౌను. ఆశల వలయములు లోకబాటలు చిక్కినవు మనిషి నీ గతి ఏమౌను. ఏ క్షణము నీది కాదు, ఈ సమయము నీతో రాదు. ఏ క్షణము నీది కాదు, ఈ సమయము నీతో రాదు. యేసు నిన్ను పిలుచుచున్నాడు తన యొద్దకు రమ్మని. యేసు నిన్ను పిలుచుచున్నాడు, యేసు నిన్ను పిలుచుచున్నాడు తన యొద్దకు రమ్మని. యేసు నిన్ను పిలుచుచున్నాడు, యేసు నిన్ను పిలుచుచున్నాడు తన యొద్దకు రమ్మని. యేసు నిన్ను పిలుచుచున్నాడు, యేసు నిన్ను పిలుచుచున్నాడు తన యొద్దకు రమ్మని. యేసు నిన్ను పిలుచుచున్నాడు. ఆశల వలయములు లోక బాటలు చిక్కినవు మనిషి నీ గతి ఏమౌను. ఆశల వలయములు లోక బాటలు చిక్కినవు మనిషి నీ గతి ఏమౌను. నీ గతి ఏమౌను, నీ గతి ఏమౌను. స్తోత్రం, హల్లెలూయా.